Peravali Sisters channel కి స్వాగతం. మీకు ముందుగా Sri Rama navami శుభాకాంక్షలు. ఈ కరోనా టైంలో ఈ పండగ వస్తుందంటే కూడా అసలు ఏ సందడి లేదండి. లేకుండా ఉండటమే మంచిది. ఎందుకంటే మన ఇంట్లో మనమే చేసుకుంటే మంచిది. బయటికి వెళ్ళామనుకోండి భయంకరంగా ఉన్నాయి పరిస్థితులు. అయితే ఆ మా జనరేషన్లో ఆ పండగ సందడే వేరండి. ఏం చేసేవాళ్ళం అంటే ఇంతింత బిందెలకి గంగాళాలకు కూడానండి పానకం తయారు చేసుకొని ఇంటి ముందు పెట్టుకొని కూర్చునేవాళ్ళం. వచ్చే పోయే వాళ్ళందరికీ పానకాలు ఇవ్వటమే, Vadapappu Panakam. అసలు మా గుంటూరులో చేస్తారండి Sri Rama navami. అసలు పందిళ్ళు విపరీతంగా మార్కెట్ దగ్గర ఏంటి ప్రతి వీధిలో పందిళ్ళు వేస్తారండి, చలవ పందిళ్ళు. అందరం పొలోమంటా వెళ్ళేవాళ్ళం. వెళ్ళి ఆయన కళ్యాణం చూసి అన్ని పందిళ్ళు ఒక రౌండ్ వేసేవాళ్ళం. ఒక రౌండ్ వేసేసి ప్రతి పందిటి దగ్గర పానకం తాగటం, వడపప్పు తినటం. అసలు ఆ ఎండలకి ఆ దావాద్రి పిల్లలం కదా తెలియదు కదా, ప్రతి పందిరిలో తాగటమే, ఎలా ఆరాయించుకునే వాళ్ళము. అయితే ఈ కరోనా టైంలో ఇప్పుడు ఆలోచిస్తే అనిపిస్తుందండి, మన పెద్దవాళ్ళు ఈ పండగలకి ఈ ఆహారపు అలవాట్లు ఊరకే పెట్టలేదండి, ప్రసాదాల రూపానన్నా తింటారేమో అని చెప్పి పెట్టినట్టున్నారు. ఇప్పుడు ఏం చెప్తున్నారండి కరోనాకి, మిరియాలు తాగండి, అదే మిరియాలు ఇందులో కషాయంలో వేసుకొని మిరియాలు, సొంటి ఇలాంటివన్నీ తీసుకోమంటున్నారు కదా. మనకు అప్పట్లోనే పానకంలో బాగా మిరియాలు దట్టించి సొంటి వేసి బెల్లం ఇవన్నీ మన హెల్త్కి మంచియే కదా. మరి వాళ్ళు ఎంత ముందు చూపండి. ఉగాది పండక్కి అది అంతేనా, వేపపూత ఆరు రకాలు ఆ పచ్చళ్ళు వాడే ఆరు రకాలు మన హెల్త్కి మంచిదేనా. ప్రతి పండక్కి ఆ వెనక ఏదో ఒక కారణం ఉంటదండి. వాళ్ళు పెట్టిన ప్రసాదాలు గనక ఏదో ఒకటి ఉంటుంది మనకి ఉపయోగపడేదేనండి. ఆ ఆహారం ద్వారా మనకు అందించారు. ఇప్పుడు ఈ కరోనా టైంలో పిల్లలకి ఏదో ఈ జనరేషన్ పిల్లలకి కొద్దో గొప్ప గుడికి వెళ్ళటం అన్నా ఉండేది, ఇప్పుడు అది కూడా లేదు. వద్దు కూడా, బయటకు వెళ్ళొద్దు అసలు గుళ్ళకి. బయటకు వెళ్లకుండా ఇంట్లోనే పూజ చేసుకొని చక్కగా ఇంట్లోనే జరుపుకోండి. అదేనండి. ఇప్పుడు ఆ శ్రీరామచంద్రునికి ఇష్టమైన Vadapappu Panakam Chalimidi ఎలా చేయాలో చేసి చూపిస్తాను, చూసి మీరు కూడా తయారు చేసుకొని.
ఈ సిచ్యువేషన్లో కంపల్సరీ పానకం తయారు చేసి మరికాసినే కలపండి. ఏదో కొంచెం చూపిస్తాను కదా, అట్లా కాకుండా మరికాసినే కలిపి మీ పిల్లలకి ఇవ్వండి. మిరియాలు బాగా దట్టించండి, ఏం పర్లే, ఇబ్బంది ఏం లేదు, వేడి అదేం అనుకోవద్దు. చక్కగా మీ పిల్లల చేత తాగించండి. ముందుగా ఈ నైవేద్యాల్లో Chalimidi చూపిస్తానండి. ఈ Chalimidi ఏంటంటే పచ్చి Chalimidi, నైవేద్యం కోసం కాబట్టి పచ్చిది చేసుకుందాము. పాకం బట్టి చేసే Chalimidi కూడా ఉంటుంది, అది కాకుండా పచ్చి Chalimidi చేసుకుందాం. ఈ కప్పుతో వన్ కప్పు బియ్యం తీసుకున్నాను. ఈ బియ్యాన్ని శుభ్రంగా కడిగి నాలుగు సార్లు కడగండి, శుభ్రంగా కడగాలి. కడిగి నాలుగైదు గంటలు నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని శుభ్రంగా నీళ్ళన్నీ పోయే విధంగా వడగట్టుకొని ఒక క్లాత్ మీద ఆరబెట్టుకుందాం. నీరెండలో ఈ విధంగా ఆరబెట్టుకోండి. ఈ ఇట్లా పొడి పొడిగా రావాలన్నమాట, తడి అస్సలు ఉండకూడదు. ఇప్పుడు ఈ బియ్యాన్ని మిక్సీలో వేసి మెత్తగా పిండి చేసుకుందాం. మిక్సీ పట్టుకున్న ఈ పిండిని జల్లించుకుందాము మెత్తగా. ఈ జల్లించిన తర్వాత లాస్ట్లో నూక వచ్చింది అనుకోండి, మళ్ళీ మిక్సీ పట్టుకొని జల్లించుకోండి. ఇదిగో ఈ విధంగా మెత్తగా రావాలి. ఈ విధంగా జల్లించుకున్న పిండిలో తగినంత బెల్లం పౌడర్, చిటికెడు ఇలాచీ పౌడర్, రెండు స్పూన్లు ఆవు నెయ్యి. దీన్ని అంతా బాగా కలుపుకుందాం. ఇట్లా ముద్ద పట్టడం కోసం వాటర్ వాడబాకండి, మీరు నెయ్యే పట్టినంత నెయ్యే వాడుకోండి. ఈ విధంగా ముద్ద చేసుకోండి.
Chalimidi రెడీ అయింది. ఇప్పుడు రెండో నైవేద్యం వడపప్పు. పెసరపప్పు తీసుకొని శుభ్రంగా కడిగి రెండు గంటలు నానబెట్టుకోండి. నానబెట్టుకున్న తర్వాత ఈ విధంగా వస్తాయి, బాగా పెద్దవి అవుతాయండి. బాగా నాని ఈ విధంగా తయారవుతాయి. వీటిని ఈ స్ట్రైనర్లో ఈ విధంగా వడగట్టుకుందాం. ఈ విధంగా నీళ్ళన్నీ ఒడిచిపోయిన తర్వాత మనం నైవేద్యానికి ఏ గిన్నె అయితే తీసుకుంటామో ఆ గిన్నెలోకి మార్చుకుందాం. ఇప్పుడు ఇందులో సన్నగా తరిమిన పచ్చి మామిడికాయ ముక్కలు, కావాలంటే పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చండి. ఈ నైవేద్యం భగవంతుడికి రెడీ అయింది. మరొక విషయం అండి, మీరు భగవంతుడికి నైవేద్యాలకి ఎంత కావాలో అంతవరకే తీసుకోండి. కొందరు ఏం చేస్తారంటే తెలియకపోవచ్చు, ఎక్కువ ఎక్కువ తీసుకొని మిగిలిపోయిన తర్వాత పడేస్తుంటారు. అట్లా కాకుండా కొంచెం కొంచెం మీరు తినగలిగిన వరకే రెడీ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మూడో నైవేద్యం పానకం. ఈ పానకాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే బెల్లం శుభ్రంగా తరిగి పెట్టుకోవాలి. దాంట్లో తగినన్ని వాటర్ తీసుకోండి. అందులో పావు టీ స్పూను యాలక పొడి, చిటికెడు శొంఠి, ఒక అర స్పూను మిరియాల పొడి వేసి బాగా కరిగే విధంగా కలుపుకోండి. పానకం రెడీ అయినాయి. ఇవి దేవుడి నైవేద్యానికి పెట్టుకోండి. అయితే తర్వాత పిల్లలు ఇట్లా కొంచెం మిరియాల పొడి అది కనపడుతుంటే ఇష్టపడకపోతే కనుక మీ పిల్లలు ఈ విధంగా వడగట్టుకోండి. చిన్నపిల్లలు కొన్ని అన్ని పట్టించుకుంటారు కదండి, అందుకోసం చెప్తున్నాను. ఈ రెడీ అయిన పానకాన్ని మనం దేవుడి దగ్గర పెట్టుకునే పాత్రలోకి మార్చుకుందాం.
ఇదిగోండి స్వామి నైవేద్యాలు ఎలా తయారు చేసుకోవాలో చూశారు కదా. మీరు కూడా తప్పకుండా చేసుకొని స్వామివారికి నివేదించి తర్వాత మీరు పుచ్చుకోండి.
సరే బుజ్జమ్మాయి, చూసారుగా ఫ్రెండ్స్, మరి మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది కదా. రేపు మరి మరో మంచి వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు బాయ్.
అప్పటి వరకు బాయ్.